నంద్యాలకు ఎగువ ప్రాంతంలో ఉన్న నల్లమలలో భారీ వర్షం కురవడంతో పాలేరు వాగు పొంగిపొర్లింది. పాలేరు వరద నీరు చాము కాలువలో కలవడంతో నంద్యాలలోని SBI colony, Saibaba Nagar, Vishwanagar, Devanagar, Shyam Nagar నకు సంబంధించిన లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ప్రజలను అప్రమత్తం చేసి అధికార యంత్రం ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి NMD Firoz, assistant municipal commissioner Venkatadas, Nandyal tahsildar Srinivasulu ముప్పు ప్రాంతాలకు వెళ్లి పరిశీలించారు. ఇళ్లలోకి వరద నీరు చేరుకున్న వారిని సురక్ష ప్రాంతాలకు తరలించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు వరద ప్రాంతాలు పర్యటించి బాధితులను పరామర్శించి వాళ్ళకు కావలసిన అవసరాలను తీరుస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇళ్లలోకి వరద నీరు వచ్చి బాధపడుతున్న బాధితులకు నంద్యాల జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, 26వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ భాస్కర్ ఆధ్వర్యంలో బాధితులకు భోజన ప్యాకెట్లను అందజేశారు.
నుంచి కురుస్తున్న భారీ వర్షాల వలన వర్షపు నీరు ఎక్కువగా ప్రవహించడం వలన మన శ్యామ్ కాలువకు పాలేరు వాగు మరియు మద్దిలేరు వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. మనకు పాలేరు వాగు వచ్చేసి మన శ్యామ్ కాలువకు అనుసంధానమై ఉన్నది. దాంట్లో భాగంగా మన శ్యామ్ కాలువ నీళ్లు విపరీతంగా వచ్చి లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమవుతున్నాయి. కాబట్టి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయుటకు మన తెలుగుదేశం పార్టీ మన జిల్లా ప్రధాన కార్యదర్శి అయిన ఫిరోజ్ గారు మరియు నేను, అసిస్టెంట్ కమిషనర్ గారు మరియు మా పరివాహక సిబ్బంది అందరం కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరినీ, లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే మనకు ఎక్కడైతే వాటర్ ఫ్లోయింగ్ జరుగుతూ ఉందో, వాటర్ లోతట్టు ప్రాంతాలు ఎక్కడైతే వచ్చినాయో అక్కడంతా కూడా పర్యటించి ప్రజలను అప్రమత్తం చేయడం కూడా మేము సిద్ధంగా ఉన్నాము. వాళ్లకు పునరావాసం కూడా ఏర్పాటు చేయడం కూడా సిద్ధంగా ఉన్నాము.
భాగంగా మన జిల్లా ప్రధాన కార్యదర్శి ఫిరోజ్ గారు దీని మీద నిన్న సాయంత్రం నుంచే మా అధికారులందరూ కూడా అప్రమత్తం చేశారు. తలమగా రెవెన్యూ సంబంధించిన తహసీల్దార్ అయితేమి, మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి నేనైతే ఏమి, తర్వాత ఇతర మా సిబ్బంది అందరూ కూడా యంత్రాంగం అంతా కూడా సిద్ధం చేసుకొని ప్రతి ఒక్కరిని కూడా పూర్తిగా తెలియజేస్తున్నాం. ఎవరైతే ప్రమాదక హెచ్చరికలు ఉన్నాయో వారందరూ కూడా తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలి. ఈ లోతు ప్రాంతాలకు ఏదైనా సరే ఇబ్బంది కలగకుండా చూడడానికి బాధ్యత మాపై ఉంది. కాబట్టి మేము సీరియస్గానే ఫోకస్డ్గానే ఈ టౌన్ అంతా కూడా నాలుగు ప్రాంతాలు కూడా సందర్శిస్తున్నాం. మన ప్రజాప్రతినిధులైనటువంటి అందరూ కూడా సహకరిస్తున్నారు. కాబట్టి పత్రికా విలేకరులు ఈ విషయాన్ని అందరూ కూడా ప్రజలందరూ కూడా తీసుకువెళ్ళి మన నంద్యాలపట్నంలో ఎవరికి కూడా ఈ యొక్క వరద వల్ల ఇబ్బంది జరగలేదు అనేటువంటి మనస్ఫూర్తితో చేసేటువంటి కార్యానికి ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున పునరావాస అయితేమి, మున్సిపల్ డిపార్ట్మెంట్ మేము చేసే సాయం పునరావాస అయితేమి సాయంత్రం నుంచి కూడా ప్లాన్ చేసుకొని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. లాస్ట్ 2 డేస్ నుంచి మనం చూస్తున్నాం, నంద్యాలలో కుందు నది దగ్గర నుంచి ఫుల్ ఎట్లా అక్కడి నుంచి మహానంది నుంచి నీళ్ళు వస్తూ మన నంద్యాల ప్రాంతంలో వస్తుంది. నేను ఆల్రెడీ అంటే 2 డేస్ నుంచి నేను చూస్తున్నాను. మన రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ కానీ ప్రతి ఒక్కళ్ళు చాలా బాగా పనిచేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ వాళ్ళకి ఇబ్బంది, ఎక్కడన్నా మేము ఫోన్ చేస్తే ఇమీడియట్ రియాక్ట్ అవుతున్నారు. మన వార్డ్ ఇన్ఛార్జెస్ కానీ కౌన్సిలర్స్ కానీ మేమంతా వాళ్ళు అక్కడనే వార్డులో ఉండాలి. ఎవరికైనా ఈ చిన్న సమస్య వస్తే కూడా, లేకపోతే పిల్లలు ఆడుకుంటున్నారు, వాళ్ళకు కూడా మేము తీసి సేఫ్ సైడ్ పెట్టాలని, ఏమన్నా వాళ్ళకు ఫుడ్ సప్లై కావాలంటే కూడా వాళ్ళకి ఫుడ్ సప్లై చేయమని చెప్తున్నాను. అట్లానే ఏమంటే ఏమన్నా ఇబ్బంది ఉంటే కూడా, ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం వెనకాల కూడా 30 ఇళ్ళు ఉన్నాయి. ఆ 30 హౌసెస్ కూడా మేము ఇమీడియట్ ఖాళీ చేయించినాం. దాని తర్వాత మన మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అక్కడ మన ఇక్కడ స్టేట్ బ్యాంక్ కాలనీ దగ్గర మొత్తం క్లీనింగ్ చేస్తున్నారు. ఎక్కడ నీళ్ళ పైన రాకుండా చూస్తున్నారు. ఖచ్చితంగా ఈ 2-3 డేస్ మనం ఖచ్చితంగా మీడియా వాళ్ళకి కూడా ఒకటే చెప్తున్నాను, మీరందరూ కూడా అందరికీ హెచ్చరిక చేయాలా, ఎవరు నీళ్ళ దగ్గర వెళ్ళకూడదు. మెయిన్ పిల్లలే, ఎందుకంటే మేము చూస్తున్నాం కాలనీలో పిల్లలంతా నీళ్ళ దగ్గర వెళ్తున్నారు. వెళ్ళకండి, చాలా అదంటే చాలా ఏమంటే మీకు డేంజరస్ అది. దానికోసం మేము పెద్దోళ్ళకి కానీ మన వార్డ్ ఇన్ఛార్జెస్ కానీ అందరికీ రెడీ ఉండాలా. మీరు ఏదన్నా ప్రాబ్లం వస్తే మీరు అక్కడనే ఉండి వార్డులోనే ఉండి మీరు అది ఏమన్నా ఉండాలి కానీ ఇమీడియట్ మున్సిపాలిటీ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే మాకు చెప్తే మేము దాని మీద రియాక్ట్ అవుతాం. Thank you.
6వ వార్డు నందు ఈరోజు చాంకాల గడ్డి మీద ఉన్నటువంటి ఇళ్లకు వరద రావడం వలన 50 కుటుంబాలకు భోజనాలు అరేంజ్ చేసినాము. అది ఫిరోజ్ అన్నకు నేను ఎప్పటికీ తెలియపరచడమైనది. ఆయన ఎప్పటికీ స్పందించి ఎంఆర్ఓ వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చి మా ద్వారా భోజనాలు అరేంజ్ చేసి చేయడం జరిగింది.